శ్రీమాత్రే నమః. మరో 2 రోజులే ఈ రాశుల వారికి కష్టాలు షురు, డబ్బు నష్టం తప్పదు. ఆ రాశుల వారిని గురించి, వారికి కలగబోయే కష్టాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, సూర్యుడు బుధుడు ఇటీవల సింహరాశిలో కలిశారు. వీరిద్దరి కలయికతో బుధాదిత్య యోగం ఏర్పడింది. ఈ యోగం వల్ల అనేక రాశుల వారికి శుభ ఫలితాలు వచ్చాయి. ఈ సంయోగం ముగిసిన వెంటనే సింహరాశిలో సూర్య శుక్రుల అపూర్వ కలయిక జరగబోతుంది. ఆగస్టు 17 నుంచి సూర్యుడు సింహరాశిలో ఉన్నాడు. త్వరలో శుక్రుడి సంచారం కూడా జరుగుతుంది. ఈ నెల 31న అంటే వినాయక చవితి రోజున శుక్రగ్రహం కూడా సింహరాశిలోకి ప్రవేశిస్తుంది. సూర్యుడు శుక్రుల అరుదైన కలయిక అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అందులో మరీ ముఖ్యంగా ప్రభావితమయ్యే రాశుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉంటుంది. మీ ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. శుక్రుని అనుగ్రహంతో ఎలాంటి పెద్ద కష్టాలైనా దూరం చేసుకోవచ్చు. మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. అందులో రెండవది మిథున రాశి. కుటుంబ జీవితంలో సంతోషం, శాంతి నెలకొంటాయి. మీ ప్రియమైన వారి నుంచి పూర్తి మద్దతు పొందుతారు. సంతానం పొందాలనుకునే వారికి ఈ సమయం చాలా ముఖ్యమైనది. మీరు శుభవార్త వినవచ్చు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇప్పుడు మీ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. అందులో మూడవది కన్యారాశి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ సంబంధాన్ని ముందుకు తీసుకెళ్తారు. జీవిత భాగస్వామితో సరదాగా గడుపుతారు. ఆరోగ్య సంబంధిత సమస్యలను అధిగమించుతారు. ఈ సమయంలో మీరు శారీరకంగా, మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అందులో నాలుగవది మకర రాశి. సింహరాశిలో సూర్య శుక్రుల కలయిక మకర రాశి వారికి అనుకూలంగా ఉండదు. ఈ కాలంలో అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉద్యోగస్తులు కార్యాలయంలో సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు కూడా చుట్టుముడతాయి. కొన్ని సంఘటనల వల్ల మానసిక ఆందోళన కలుగుతుంది. అశాంతికి గురవుతారు. అందులో ఐదవది మీనరాశి. సూర్య శుక్ర సంయోగం మీనరాశి వారికి కూడా అనుకూలంగా ఉండదు. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదరం, కళ్ళకు సంబంధించిన సమస్యలు రావచ్చు. ఈ సమయంలో మీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో కూడా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు వ్యాపారంలోనూ నష్టపోతారు.